ఆవిష్కరణల కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ మారుతుందని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. ప్రజలందరికీ ఉన్నత జీవన ప్రమాణాలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని వెల్లడించారు. ఇందుకు ప్రభుత్వ విధానాల రూపకల్పనకు నూతన ఆవిష్కరణలు ఎంతో అవసరమని తేల్చి చెప్పారు. భారతదేశ ఆవిష్కరణల హబ్గా ఏపీని తీర్చిదిద్దుతామని మంత్రి లోకేష్ ప్రకటించారు. అనేక సమస్యల పరిష్కారానికి ఎన్నో ఆలోచనల సమాహారంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ మారాలని టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ పిలుపునిచ్చారు. ఏపీలో ఆవిష్కరణలు, వ్యాపార అంకురాల కోసం రికార్డు స్థాయిలో లక్ష అరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క దరఖాస్తులతో గిన్నిస్ ప్రపంచ రికార్డు నమోదైంది.
యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, స్టార్టప్లకు ఊతమిచ్చేలా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పనిచేస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ప్రతి ఇంటి నుంచి ఓ పారిశ్రామికవేత్త ఉండాలనేదే వీటి లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. మంగళగిరిలోని మయూరి టెక్ పార్క్ ప్రాంగణంలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను మంత్రి లోకేష్, టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్తో కలిసి సీఎం లాంఛనంగా ప్రారంభించారు. అమరావతి కేంద్రంగా హబ్ తిరుపతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, విజయవాడ, అనంతపురంలో స్పోక్లను ఏకకాలంలో అందుబాటులోకి తీసుకొచ్చారు. అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను ప్రారంభించటం ఓ చరిత్రాత్మక ఘట్టంగా సీఎం అభివర్ణించారు. సమాజానికి తిరిగి ఇవ్వాలనే విధానాన్ని రతన్ టాటా ఆచరించారు కాబట్టే ఆయన ఆలోచనని భవిష్యత్ తరానికి అందించాలన్న లక్ష్యంతోనే ఆర్టీఐహెచ్ ను ప్రారంభించామన్నారు.
We are missing product perfection and also manufacturing. We are the best users of products, not producers of products, and also we are unable to make it global products. There are challenges. You are all going to innovate something. It must be superior to global product as on now. So many brains are working all over the world. What are you are innovating, it must be above all these things, superior, then only you will survive. Think globally, act globally. Distance is not the constraint. You must have it in, you have to remove in your mind, I cannot do it. You are capable of doing anything. This Ratan Tata Innovation Hubs will help you, will facilitate and hold, and what are all the problems you are facing, they will work it out. My aim is one family, one entrepreneur mean one crore thirty lakh entrepreneurs in Andhra Pradesh to serve the global community. That is our vision. But I am confident, I am always optimistic, there is no doubt about it.
యువత విద్యార్థి దశ నుంచే మెరుపులాంటి ఆలోచనలతో ఆవిష్కరణలపై దృష్టి పెట్టేలా విద్యా వ్యవస్థ పునాదుల్ని బలోపేతం చేస్తున్నామని మంత్రి లోకేష్ తెలిపారు. వినూత్న ఆలోచనలతో సృష్టించే ఆవిష్కరణలకు వనరులు ఎంతమాత్రం అడ్డంకి కాదని ఆయన స్పష్టం చేశారు. అలాంటి వారికి పారదర్శకంగా ప్రోత్సాహకాలు కల్పించేందుకు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కీలక వేదిక కానుందని వెల్లడించారు. ముందున్న సవాళ్లకు తగ్గట్టుగానే అవకాశాలను అందిపుచ్చుకునే కార్యాచరణతో పనిచేస్తున్నట్లు చెప్పారు.
This hub carries the spirit of the great son of India, Shri Ratan Tata Ji, a man who showed us that true leadership is not just about profits, but about values, ethics, empathy and excellence. Today we dedicate this hub to those same ideals. To all the entrepreneurs here, we are here to support you. We have come about with some amazing policies. We will create a transparent mechanism. We believe that innovation has to be democratized. Innovation is not just about I T or I T-enabled technologies. Innovation can actually happen across sectors. There are amazing opportunities out there uh, for young entrepreneurs. All I would request is that your passion is something that cannot be replaced with. Uh, fire is what we need uh, to deliver amazing results.
వినూత్న నూతన ఆవిష్కరణలు సంస్కృతిగా మారాయని టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ అభిప్రాయపడ్డారు. ఆ సంస్కృతిని అందరికీ పరిచయం చేసే బాధ్యత సీఎం చంద్రబాబు తీసుకున్నారని తెలిపారు. ప్రపంచీకరణలో సమస్యల పరిష్కారానికి నూతన ఆవిష్కరణలే కీలకమవుతున్నాయని వివరించారు. ప్రపంచవ్యాప్తంగా వైద్య, రక్షణ, ఆర్థిక ఇలా అనేక సమస్యల పరిష్కారానికి లక్ష్యాలు నిర్దేశించుకుని పనిచేయాల్సిన అవసరముందన్నారు. ఇన్నోవేషన్ హబ్ల ద్వారా స్థానిక, ప్రాంతీయ, దేశీయ, అంతర్జాతీయ స్థాయిలో అంశాలకు పరిష్కారం దొరుకుతుందని చెప్పారు.
New state, in the last fourteen months, the number of initiatives that he has spun off and the opportunity that we've had to associate ourselves to participate in his vision is truly extraordinary. I can talk about many initiatives like the quantum computing or the healthcare initiative or many other initiatives that we are working on. See, innovation is not one person's job. So when you run a company, there are certain functions, though they create as departments, it cannot be one person's job. H R is everybody's job. Ethics is everybody's job. So there are certain functions. Company's brand is everybody's job. Values is everybody's job. Innovation doesn't come because we spend money on technology and then everybody will become innovative. Innovative is a culture. Innovation is a culture.
ఏపీలో ఆవిష్కరణలు, వ్యాపార అంకురాల కోసం ఏర్పాటైన ఆవిష్కరణ ఆంధ్ర వేదిక గిన్నిస్ రికార్డు సృష్టించింది. ఇరవై నాలుగు గంటల్లో ఆన్లైన్లో అత్యధిక మంది పారిశ్రామికవేత్తలుగా నమోదు చేసుకున్నందుకు ఈ రికార్డు నమోదైంది. ఏడు వేల నాలుగు వందల తొంభై ఒక్క దరఖాస్తులకు గాను లక్ష అరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది దరఖాస్తు చేసుకున్నందుకు గిన్నిస్ రికార్డులో చోటు దక్కిందని గిన్నిస్ బుక్ నిర్వాహకులు వెల్లడించారు. రికార్డు ధ్రువపత్రాన్ని సీఎం చంద్రబాబు మంత్రులకు అందజేశారు.